ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయి బయటికి ఎగ్జిట్ అవుతా ఉంటారో వాళ్ళకి సేల్స్ అండ్ మార్కెటింగ్ మీద అవగాహన కార్యక్రమం అనేది ప్రోగ్రామ్ కల్పించడం జరిగిందండి కోకోలా తరపు నుంచి. అది గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉమెన్ కి ఆ, ఈ రోజు ఈవెంట్ లో మేము అది కొద్దిగా డిలే అయిందండి, పేపర్ ప్లేట్ మిషన్.
చేసేటువంటి శానిటేషన్ కార్యక్రమానికి ఉపయోగపడేటువంటి ఎలక్ట్రా ఈ అన్నిటి కూడా స్పాన్సర్ చేసిన సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి చేసిన గౌరవ మంత్రివర్యులు టీజీ భరత్ గారికి, జిల్లా కలెక్టర్ శ్రీ పి రంజిత్ బాషా ఐఏఎస్ వారికి, H S B C C B company head, regional head వాళ్ళ రిప్రజెంట్ వ్యాధులు కలుషితమైన నీళ్లు సేవించడం, సరైనటువంటి నీరు తాగకపోవటం వల్ల వస్తాయి. అసలు నీరు తాగకపోయినా కూడా నీరు రోగాలు వస్తాయి, సరైనటువంటి నీళ్లు తాగకపోవటం వల్ల కూడా వస్తాయి. కాబట్టి మంచి నీరు తాగటం అనేటువంటిది ఆరోగ్య పరిరక్షణకు ఉపయోగం. దానిలో భాగంగా దాని ఆవశ్యకతను గుర్తించి ఆర్ఓ ప్లాంట్ వాటర్ మనం జస్ట్ లైక్ ఏటీఎంలో క్యాష్ తీసుకున్నట్టుగా వాటర్ కావాల్సినంత ఇచ్చే విధంగా ఏర్పాటు చేయటం అనేటువంటిది చాలా చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం. మనకి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి, జిల్లా నలుమూల నుంచి జనరల్ హాస్పిటల్కి వచ్చేటువంటి వారందరికీ ఉపయోగపడే విధంగా ఒక మంచి ప్లేస్ సెలెక్ట్ చేసి అక్కడ ఈ రెండు వాటర్ ఫెసిలిటీ సెంటర్స్ని ఏర్పాటు చేయటం చాలా ఉపయోగపడుతుంది అనేటువంటిది మనందరికీ తెలిసింది. అదే.
ఖర్చుతో దాదాపు రెండు A T M water models, R O plants, అలాగే ఈవీ వెహికల్స్, అలాగే అంగన్వాడీస్ రిపేర్స్ కూడా ఇక్కడ చేయడం జరిగింది. And C R activity, C S R activity కింద కోకోకోలా నుంచి. సో డెఫినెట్గా ప్రజలందరూ ఒక ఇన్సైట్ ఉండి, కమిట్మెంట్ ఉండి, లేదు ప్రజలు తన దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని ఆలోచించి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అన్నటువంటి ఒక ఆలోచనటువంటి నాయకుడు ఎమ్మెల్యేగా కావచ్చు, లేదు నాయకుడిగా కావచ్చు. మోరోవర్ ఇక్కడ కర్నూలు జిల్లాలో ఎమ్మెల్యే గారితో పాటు మినిస్టర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆ ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారు అయ్యారు. డెఫినెట్గా ఇంకా ఈ నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో చాలా యాక్టివిటీస్ డెఫినెట్గా I'm expecting. Sir ఎవ్రీ టైం ఎవ్రీ టైం మమ్మల్ని పుష్ చేస్తూ ఉంటారు. సార్, అక్కడ ఈ ప్రాబ్లం మొత్తం జిల్లాలో మొత్తం కూడా ఎక్కడ ఏ ఇష్యూ ఉన్నా కూడా ఎందుకు ఇమ్మీడియట్గా నా మా దృష్టి తీసుకొని రావడం, సో మమ్మల్ని ఎప్పుడు గైడ్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది మన మినిస్టర్ గారు. So sir, definitely will make up all these things sir. ఇది బిగినింగ్ మాత్రమే, ఇంకా చాలా యాక్టివిటీస్ మీరు మీరు ప్లాన్ చేస్తున్నారు. డెఫినెట్గా అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే కోపంగా మరొకసారి కృతజ్ఞతలు అండి. డెఫినెట్లీ మీరు ఇంకా expect some more from you డెఫినెట్గా జిల్లాకు సంబంధించి. Thank you very much.
People. తర్వాత మన చాలా డీటెయిల్గా కోకోలో కోకా కోలా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది మీకు ఎట్లాంటి ఇనిషియేటివ్స్ మన కర్నూలుకి తేవడం అని. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను ఇక్కడ మినిస్టర్ అయిన దానికి వాళ్ళని కలచగలిగిన, కలిసిన దానికి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు సిఎస్ఆర్ ఇనిషియేటివ్స్ ఇట్లా ఉందంటే నేను కర్నూలుకి పుష్ చేయగలిగిన, లేకపోతే ఈ అవకాశం వచ్చేదే కాదనమాట. ఎందుకంటే అదే అంటే అడ్వాంటేజ్ ఏముంటుంది ఎమ్మెల్యేకి తర్వాత మినిస్టర్ అయితే ఇవి అడ్వాంటేజెస్ ఉంటాయి అన్నమాట. ఏదైతే వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకొని సార్ ఎట్లయినా చేస్తున్నారు మా కర్నూలులో కూడా మీరు చేయాలా. ఈ సిఎస్ఆర్ అనేది ఒక కంపెనీ కాదండి, చాలా కంపెనీస్తో చేపిస్తే అట్లీస్ట్ వాళ్ళ మ్యాప్లో మన కర్నూలు ఎక్కుతుంది. ఇప్పుడు కోకా కోలా ఉంటాయి, ఇట్లాంటి ఎన్నో కంపెనీస్ ఎన్నో కంపెనీస్ ఉంటాయి. ప్రతిసారి కలిసినప్పుడు వాళ్ళు కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వాళ్ళ కంపెనీ డీటెయిల్స్ కానీ మేము ఇది చేస్తున్నాము అన్నప్పుడు కర్నూలు కూడా దృష్టిలో పెట్టుకోండి సార్ అని చెప్పి చెప్పడం జరుగుతుంటుంది అనమాట. ఎందుకంటే ఇది ఒక మోస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళ కర్నూలు అనేది మ్యాప్లో వాళ్ళ పెద్ద అవగాహన ఉండదు, ఎందుకంటే పెద్ద సిటీసే ఐడియా వస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తలుచుకుంటే వాళ్ళకి ఎక్కువ విజయవాడ ఆర్ వైజాగ్ ఇట్లాంటి పెద్ద సిటీస్ లేకపోతే తిరుపతి ఇట్లాంటివి ఐడియా ఉంటుంది అనమాట. సో మన లాంటి చిన్న సిటీస్కి వాళ్ళకి ఎంఎన్సీస్ పెద్ద కంపెనీస్కి అవగాహన ఉంటుంది. ఏమైనా సిఎస్ఆర్ ఇనిషియేటివ్స్ అన్నా అక్కడికే ఎక్కువ శాతం పోయేదానికి ఉంటుంది. సో మనము అక్కడ ఉండిన దానికి మాట్లాడినప్పుడు కర్నూలు ప్రమోట్ చేసుకునే ఒక వేదిక ఉన్నట్లు నాకు ఒక అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎంతోటి ఉంటుంది, ఎంత చేసినా తక్కువనే అనిపిస్తుంటుంది అనమాట. ఎందుకంటే చాలా ఉంది చేసేది, టౌన్ అనుకోండి ఆంధ్ర అనుకోండి ఎన్నోటి ఉన్నాయి వర్క్స్ చేసేది చాలా ఉంటుంది, నెవర్ ఎండింగ్. బట్ కోకా కోలా వాళ్ళు ఈరోజు దాదాపు యాభై లక్షలు తో మనకి ఇనిషియేటివ్ తీసుకొని అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఐడెంటిఫై సార్ మీరు చెప్పండి ఏం ఇష్యూస్ ఉన్నాయి, ఎట్లాంటివి చేయగలుగుతాం, ఇవి మా పాయింట్స్, ఇట్లాంటి దాంట్లో మేము ప్రమోట్ చేయగలుగుతాం, మా ఇనిషియేటివ్స్ ఉంటాయని చెప్తే గవర్నమెంట్ హాస్పిటల్లో మనం మినరల్ మినరల్ వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంకా ఫర్దర్ కావాలంటే అక్కడ ఒక రెండు మినరల్ వాటర్ ప్లాంట్స్ పెట్టడము, లేదా చిల్డ్రన్కి ఇట్లాంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఒకటి, లేదంటే అంగన్వాడీ కేంద్రాలు అప్గ్రేడ్ చేసే దాంట్లో విషయంలో కానీ ఇట్లాంటి దానికి అన్నిటికీ కూడా వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ సహ సహకారాలు అందించారు. సో అందుకనే వాళ్ళు ప్రత్యేకించి ధన్యవాద ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఈ మధ్యనే కొ- కొంత ఇష్యూ ఉండింది వాళ్ళకి, వేరే ప్లాంట్లో ఏదో ఇష్యూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ హైదరాబాద్ ఇక్కడ ఉంది లొకేషన్. సో సౌత్ సౌత్ side చేసే కష్టము వైజాగ్లో అంటే, మరి లోకేష్ గారితో డిస్కషన్ అయిన తర్వాత లేదు నార్త్ పోతే ఇంకా బెటర్ ఉంటుంది, మీకు ఒరిస్సా బార్డర్ దగ్గర అయితే మీరు మీరు చేసే ప్లాంట్ దాదాపు వెయ్యి కోట్ల పైన ఉంటుంది కాబట్టి అక్కడ పుష్ చేసేదానికి ఉంటుంది, లాజిస్టిక్లీ బాగుంటుంది, వాటర్ ఫెసిలిటీ కూడా అక్కడ ఎక్కువ అవైలబిలిటీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి గ్రౌండ్ వాటర్ కన్నా సర్ఫేస్ వాటర్ చాలా ఇంపార్టెంట్, అంటే నదుల నుంచి తీసుకునే వాటర్ చాలా ఇంపార్టెంట్. సో దానికి తగ్గట్టుగా డిస్కస్ చేసి వాళ్ళు కూడా అది కమిట్ చేయడం జరిగింది. నార్త్ ఆంధ్రాలో దాదాపు వెయ్యి కోట్ల పెట్టుబడులు వస్తా ఉందన్నమాట కోకోకోలా వాళ్ళు. ఇంకా పెద్ద ఎత్తున పెట్టుబడులు రావాలనేదే మేము కోరుకుంటున్నాం. ఇంకా ఎక్కువ ఏమంటే మా రాయలసీమ ప్రాంతము, ఇంకా ఎక్కువ అంటే కర్నూలు ప్రాంతంకి ఎక్కువ తేవాలని వాళ్ళని.